Maoist party మాజీ చీఫ్, మాజీ కార్యదర్శి, అట్లాగే ప్రస్తుతం మావోయిస్ట్ పార్టీకి సలహాదారుగా వ్యవహరిస్తున్నట్టు చెబుతున్న దాదాపు మూడు కోట్లకు పైగా తలపై రివార్డు ఉన్న ముప్పాళ్ళ లక్ష్మణరావు అలియాస్ గణపతి తమ పార్టీకి సంబంధించిన సీనియర్లు, అగ్రనాయకులతో ప్రస్తుతం బస్తర్ అడవుల్లో చర్చలు జరుపుతున్నట్టు తెలుస్తుంది. ప్రస్తుత పరిస్థితుల్లో ఏం చేయాలి? సాయుధ పోరాటాన్ని కొనసాగించాలి కొనసాగించాలా లేకుంటే mallojula venugopal లాగా లొంగుబాటు వైఖరి తీసుకోవాలా అనే విషయంలో ఆల్మోస్ట్ సాయుధ పోరాటాన్ని కొనసాగించడానికే గణపతి సిద్ధమైనట్టుగా కనిపిస్తోంది. ఇప్పుడు ఆయన ఆ పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు తిప్పిరి తిరుపతి అలియాస్ దేవ్జీ, అలాగే మిసిర్ బిస్రా, ఆయన జార్ఖండ్కు సంబంధించిన నాయకుడిగా చెప్తున్నారు, ఆయన అలియాస్ సునీర్ సునీర్మల్, అట్లాగే మల్లా రాజిరెడ్డి అలియాస్ సత్యన్న alias Sangram, eastern region eastern regional బ్యూరోకు చెందిన ఆషిమ్ మండల్ అలియాస్ ఆకాష్, అట్లాగే ఫాతిరామ్ మాజీ అలియాస్ అనిల్ దా, ఊకే గణేష్ అంటే ఆయన ఒరిజినల్ నేమ్ పాకా హనుమంతు అలియాస్ ఊకే గణేష్ అంటుంటారు, ఆయన సెంట్రల్ రీజనల్ బ్యూరోకు సంబంధించిన నాయకుడు. సో వీళ్ళందరితో వీళ్ళందరితో పాటు వివిధ రాష్ట్ర కమిటీలు, అంటే ఇప్పటిదాకా ఇంకా తుడిచిపెక్కు తుడిచిపెట్టుకొని పోకుండా ఉన్న రాష్ట్ర కమిటీలు, ఆ కమిటీలకు సంబంధించిన నాయకులు అండ్ పార్టీ క్యాడర్తో కూడా గణపతి చర్చలు జరుపుతున్నట్టు తెలుస్తుంది, విశ్వసనీయంగా తెలుస్తుంది. గణపతి ఉద్దేశం పార్టీ చీలిపోకుండా ఉండే విధంగా ఆయన ఈ రకమైన ఎఫర్ట్స్ పెట్టినట్టు ఒక ఆంగ్ల పత్రిక తెలియజేసింది. ఆ పత్రిక వివరాల ప్రకారం నైన్టీన్ నైంటీ అండ్ నైన్టీన్ నైంటీస్లో కేవలం ఐదు నుంచి ఆరుగురు సభ్యులున్న దళాలతో పీపుల్స్ వార్ కార్యకలాపాలు అడవుల్లో అలాగే ఇతర ప్రాంతాల్లో కొనసాగాయి. తర్వాత మావోయిస్ట్ పార్టీగా అవతరించిన తర్వాత పీపుల్స్ లిబరేషన్ గెరిల్లా ఆర్మీని ఏర్పాటు చేసిన తర్వాత వాటిని ప్లాటూన్స్గా మార్చారు. ఒక్కో ప్లాటూన్లో ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ మెంబర్స్ దాకా ఉంటారు. ఆ తర్వాత ప్లాటూన్స్ కంటే కంపెనీస్ కూడా ఏర్పడ్డాయి. ఈ కంపెనీలలో అరవై నుంచి ఎనభై మంది ఉన్నట్టుగా చెప్తున్నారు. అయితే ఇటీవలి పరిణామాల్లో అంటే ఆపరేషన్ కగార్ నేపథ్యంలో కేంద్ర హోంశాఖ చెబుతున్న కథనం ప్రకారం ఛత్తీస్గఢ్, అట్లాగే తెలంగాణ, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, ఒడిశా ఈ చుట్టుపక్కల ఉన్న రాష్ట్రాల్లో గెరిల్లా ప్లాటూన్స్ అన్నీ కూడా తుడిచిపెట్టుకుపోయాయి. అంటే సాయుధ గెరిల్లా ఆర్మీ ఏవైతే ప్లాటూన్స్, బెటాలియన్స్ లేకపోతే కంపెనీలు ఏవైతే చెప్తున్నామో ఇవన్నీ ఆల్మోస్ట్ తుడిచిపెట్టుకుపోయాయి. నవంబర్ పద్దెనిమిది జరిగిన హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత ఆయన సారథ్యం వహించిన బెటాలియన్ వన్ ఆల్మోస్ట్ అంటే నిర్వీర్యమైపోయింది పూర్తిగా. సో బెటాలియన్ టూ ఒకటి యాక్టివ్గా ఉన్నట్టుగా పోలీస్ వర్గాల ద్వారా తెలుస్తోంది. అండ్ గణపతి మావోయిస్ట్ పార్టీ కార్యదర్శిగా ఉన్న సమయంలోనే తన సహచరులైన కిషన్జీ, అంటే ఆయన గతంలో వెస్ట్ బెంగాల్లో ఎన్కౌంటర్ చనిపోయాడు, మల్లోజుల కోటేశ్వరరావు ఆయన పేరు, ఆయన అట్లాగే ఆయన సోదరుడు ఇప్పుడు ఇటీవల అక్టోబర్ రెండో వారంలో పోలీసులకు లొంగిపోయిన mallojula venugopal, అట్లాగే ఇటీవల మే ఇరవై ఒకటిన ఎన్కౌంటర్లో చనిపోయిన party secretary Basavaraju and Malla Rajireddy alias Sangram, Ravula Srinivas తదితర నాయకులందరికీ ఎల్టీటీకి సంబంధించిన కొంతమంది సభ్యులు శిక్షణ ఇచ్చినట్లుగా పోలీసులు పోలీసు రికార్డ్స్లో ఉంది. ఇది nineteen eighty seven, nineteen eighty nine రెండుసార్లు ఇటువంటి శిక్షణ జరిగినట్లుగా తెలుస్తుంది. ఇది మేబీ కర్రెగుట్టల ప్రాంతంలో ఇటువంటి శిక్షణ వీళ్ళు అంటే మావోయిస్ట్ పార్టీకి సంబంధించిన క్యాడర్ పొందినట్టుగా సమాచారం ఉంది. అయితే ఇప్పుడు గణపతి కోసం ఆల్మోస్ట్ కనీసం ఎనిమిది నుంచి పది జిల్లాల్లో భారీ కూంబింగ్ జరుపుతున్నట్టుగా ఢిల్లీ నుంచి వర్గాలు, కేంద్ర హోంశాఖ వర్గాలు తెలియజేస్తున్నాయి. ఇందులో బీజాపూర్, సుక్మా, కాంకేర్ ఈ మూడు జిల్లాలు ఛత్తీస్గఢ్లో ఉన్నాయి. మహారాష్ట్రకు చెందిన గడ్చిరోలి, ఒడిశాకు చెందిన మల్కాన్గిరి అండ్ ఆంధ్రప్రదేశ్కు చెందిన అల్లూరి సీతారామరాజు అండ్ తెలంగాణకు చెందిన చెందిన భద్రాద్రి కొత్తగూడెం, ఈ ఎనిమిది తొమ్మిది జిల్లాల్లో ప్రస్తుతం సాయుధ భద్రతా బలగాల ఫోకస్ పెట్టినట్టుగా తెలియవచ్చింది. ఇది ప్రధానంగా గణపతి కదలికలు గుర్తించిన కారణంగానే ఈ ఎనిమిది తొమ్మిది జిల్లాల్లో మొత్తంగా వాళ్ళు అంటే పోలీసు బలగాలు అంటే పారామిలిటరీ ఫోర్సెస్ పెద్ద ఎత్తున గాలింపు చర్యలు చేపట్టినట్టుగా తెలుస్తోంది. అండ్ ఇంద్రావతి రిజర్వాయర్ మనందరికీ తెలుసు, బీజాపూర్ సమీపంలో ఉంటుంది. అండ్ ఇది మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ రెండింటిని రెండింటి బార్డర్లో ఉంటుంది ఇంద్రావతి రిజర్వాయర్. ఈ రిజర్వాయర్ చుట్టుపక్కల కూడా పెద్ద ఎత్తున గాలింపు చర్యలు, కూంబింగ్ ఆపరేషన్స్ జరుగుతున్నాయి. అండ్ ఇంకొక సమాచారం ఏంటంటే పార్టీలో ఇప్పుడున్న స్ట్రక్చర్ ఏదైతే ఉందో, అంటే దళాలుగా, అంటే దళాలు అంతకుముందు నేను చెప్పినట్టుగా దళాలు ఫైవ్ టు ఐదుగురు నుంచి ఆరుగురు ఉండేవారు. సో ఆ సంఖ్య ప్లాటూన్స్గా మారిన తర్వాత ఇరవై నుంచి ముప్పై మంది ఇట్లా ప్లాటూన్స్ ఏర్పాటు చేశారు. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో ప్లాటూన్స్గా కానీ లేదా కంపెనీలుగా కానీ, అంటే మిగిలి ఉన్న క్యాడర్, ఇప్పుడు మిగిలి ఉన్న క్యాడర్ ఎంత అనేది ఎవరికీ తెలియదు. సో మిగిలి ఉన్న పార్టీకి సంబంధించిన క్యాడర్ కావచ్చు, గెరిల్లా సైనికులు కావచ్చు, వాళ్ళ అంటే బలగం, సైనిక బలగం ఎంత ఉంది అని దానికి సంబంధించిన వివరాలు ఏమీ పోలీసుల దగ్గర కూడా పక్కాగా లేవు. ఈ నేపథ్యంలో ఈ జిల్లాల్లో అంటే మావోయిస్టు ప్రభావిత ప్రాంతాలుగా గతంలో దేశంలో దాదాపు పదహారు రాష్ట్రాలు ఉండేవి. ప్రస్తుతానికి అవి ఒకటి రెండు రాష్ట్రాలకే పరిమితమైనట్టుగా పోలీసులు పోలీసు రికార్డ్స్ చెప్తున్నాయి. అది ముఖ్యంగా ఛత్తీస్గఢ్, ఈ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అండ్ ఒడిశా, మహారాష్ట్ర, ఈ నాలుగైదు జిల్లా రాష్ట్రాల సరిహద్దు ప్రాంతాల్లోనే, సరిహద్దు భూభాగంలోనే వీళ్ళ కార్యకలాపాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. అట్లాగే ఇక ముందు ఈ ఏవైతే ప్లాటూన్స్, కంపెనీస్ అని చెప్తున్నామో అట్లా వీళ్ళు ఈ ఆపరేషన్ కగార్ కారణంగా వెళ్ళలేని, కదలలేని పరిస్థితి ఉన్న కారణంగా చుట్టూ చుట్టూ సాయుధ భద్రతా బలగాలు, పారామిలిటరీ ఫోర్సెస్ చుట్టుముట్టిన కారణంగా దళాలన్నింటినీ వికేంద్రీకరించాలని డిసెంబర్ ఒకటిన Maoist party central military commission ఒక స్టేట్మెంట్ విడుదల చేసింది. దాని ప్రకారం కూడా కొన్ని పనులు జరుగుతున్నట్లు తెలుస్తుంది. అంటే వికేంద్రీకరించి ఎట్లా వెళ్ళాలి అంటే మళ్ళీ పాత పద్ధతి నైన్టీన్ నైంటీస్లో ఏదైతే ఐదు నుంచి ఆరుగురు సభ్యుల దళాలను ఏర్పాటు చేశారో అదే విధమైన పద్ధతికి, అంటే వెనక్కి వెళ్ళడానికి, అంటే ఆ రకమైన పద్ధతి అవలంబిస్తే, వికేంద్రీకరిస్తే, తక్కువ సభ్యులున్న దళ చర్యలు ఉంటే, దళాలు కనుక ఉంటే అవి త్వరగా తుడిచిపెట్టుకుపోయే అవకాశం లేదని గణపతి భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. And Maoist party secretary Basavaraju encounter గత మేలో జరిగింది, ఇంతకుముందు చెప్పాను నేను. అట్లాగే జార్ఖండ్ ఆ పార్టీ అగ్రనాయకుడు సహదేవ్ సోరేన్, అట్లాగే ఒడిశా పార్టీ ఇన్ఛార్జ్గా పనిచేసిన మోడెం బాలకృష్ణ, వీళ్ళంతా ఎన్కౌంటర్ గురయ్యారు. ఇక mallojula venugopal, తక్కలపల్లి వాసుదేవరావు అండ్ పుల్లూరి ప్రసాదరావు, రామ్ ధేర్, అనంత్ ఇటువంటి అగ్రనాయకులంతా పోలీసులకు లొంగిపోయిన సంగతి మనందరికీ తెలుసు, అంటే మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ పోలీసుల ముందు. సో ఇప్పుడు దీనిలో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే Muppalla Lakshmanarao alias Ganapathi పార్టీని మళ్ళీ పునరుద్ధరించే పనిలో ఉన్నట్టుగా పోలీసులకు ఒక క్లూ దొరికింది. అందువల్ల ఆయన పొలిట్ బ్యూరో సభ్యులతో అండ్ పార్టీకి సంబంధించిన ఇతర రాష్ట్ర కమిటీల సభ్యులతో, అంటే ఇప్పుడు ఎవరైతే మిగిలి ఉన్నారో వాళ్ళతో సంప్రదింపులు జరుపుతున్నట్టుగా, వాళ్ళతో మాట్లాడుతున్నట్టుగా కూడా సమాచారం అందుతోంది. అంటే ఈ సమాచారం ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా పోలీసు వర్గాలు ధృవీకరించలేకపోతున్నాయి. కానీ గణపతి యాక్టివిటీస్ ఉన్నాయి, గణపతి వీళ్ళందరినీ మళ్ళీ రీస్ట్రక్చర్ చేసే పనిలో ఉన్నట్టుగా కూడా పోలీసు వర్గాలు అంచనా వేస్తున్నాయి. Thank you very much.